జిల్లా మహాసభ సందర్భంగా ఇందుకూరుపేటలో జరుపుకుంటున్నాం. మీ మహాసభలను ఉద్దేశించి ముందుగా పతాక ఆవిష్కరణ మన కామ్రేడ్ రాజగోపాలు సీనియర్ నాయకులు ఆవిష్కరించాల్సిందిగా కోరుచున్నాం.
పని ఇంక లాగేసేయలేనా? ఇంక లాగే లాగే ఇంక మళ్ళా ఒక మూడేయాలంటే కష్టం. ముందే ఓడలేదు మెలికలు పడి కష్టం. అది చెప్పలేము. ఆ మెలికలు వస్తుంది రాదు పడలేదు. పైకి లాగేస్తా వదిలేస్తాను, నిలవలే, ఇంక నిలవలే. మళ్ళా నిలవాలంటే మళ్ళీ ఇరుకులు ఉన్నారు. బా నేను ముందే లాగే. ఓకే లాగండి. పడదాలి పడదు వస్తుంది. మెలికలు పడి ఇంక దీని లాగనా, ఇంక దీని యువతల.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలు పండ.
వందనాలివి నీకు ఎర్ర జెండా, ఎగరాలి నీవిప్పుడు మా కలలో పండ.
వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా.
కామ్రేడ్స్ నివాళులు అర్పించి పైకి మన మీటింగ్ హాల్లో పోవాల్సిందిగా కోరుచున్నాం.
మార్క్సు ఎంగెల్సుల మహనీయ మేధవే,
మార్క్సు ఎంగిల్స్ల మహనీయ మేధవే,
లెనిన్ గావించిన అసమాన బోధవే,
లెనిన్ గావించిన అసమాన బోధవే,
విశ్వ విప్లవ సమర విమల చిహ్నానివే,
విశ్వ విప్లవ సమర విమల
సకల శ్రామిక ప్రజల సమర శంఖానివే,
సకల శ్రామిక ప్రజల సమర శంఖానివే,
కమల శ్రామిక ప్రజల సమర శంఖానివే, వందనాలివి నీకు
ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలో పండ, వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా.
సత్పురుషులొచ్చిన మతములెన్నొచ్చినా,
సత్పురుషులొచ్చిన మతములెన్నొచ్చినా,
వేదనలు పీడనలు తీరనే లేదసలు,
వేదనలు పీడనలు తీరనే లేదసలు,
మార్క్సిజం ఇలపైన ఏనాడు వెలసెనో,
మార్క్సిజం ఇలపైన ఏనాడు వెలసెనో,
ఆనాడే మానవాళి కరుణోదయం,
ఆనాడే మానవాళి కరుణోదయం,
ఆనాడే మానవాళి
కరుణోదయం. వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలో పండ, వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా.
అమరవీరుల మహిత త్యాగాలు మది తలచి,
అమరవీరుల మహిత త్యాగాలు మది తలచి,
ఈ కిరణ ఛాయల్లో నికరంగా పయనించి,
ఈ కిరణ ఛాయల్లో నికరంగా పయనించి,
అనునిత్యం పోరాడగ ఉత్తేజం మాకిస్తా,
అనునిత్యం పోరాడగ ఉత్తేజం మాకిస్తూ,
ఆకాశ వీధిలో అమరమయ్య గురవే,
ఆకాశ వీధిలో అరుణమయ్య గురవే,
ఆకాశ వీధిలో అరుణమయ్య గురవే.
వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా, ఎగరాలి నీవెప్పుడు మా కలలో పండ, వందనాలివి నీకు ఓ ఎర్ర జెండా.
మీ వాళ్ళు మా వాళ్ళు తీసాను.
అందరూ వెనకేసారా?
నిలబడినాను, నిలబడి
ఆవాసాన్ని నీకు కూడా
మా చేసినా చేయకపోయినా మేము మీకు చేస్తాం. వచ్చేయండి, అయిపోయింది.
కొడతాను ఆయన కొడతాం. ఎట్ట కావాలంటే కొట్టు. ఏరా ఉన్నా నిన్ను కూడా కొట్టమంటా? కొట్ట కొడుతున్నా. కాదు, అడిగి కదా కొట్టాలా? తిరుగు.
అయిపోయింది. మైక్ అడ్డం ఉంది, దీని మీద తీసేస్తే ఇది కూడా వస్తుంది. ये మైక్ నికాల్ జనే, సారీ సారీ అండి, ये మైక్ నికాల్ ఒక్క నిమిషం నికాల్ క్యాతి కాటుకో అయితే నికాల్ తీసి పంపిస్తాలే.
అందరికీ, వేదిక పైన ఉన్నటువంటి నాయకులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడతాను. విప్లవ ధృవతార కమ్యూనిస్టు యోధుడు, సిపిఎం ఆల్ ఇండియా కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, కేరళలోని కొచ్చి సిపిఎం నేత ఎంఎం లారెన్స్ గారికి, సిపిఎం మాజీ ఎమ్మెల్యే సీనియర్ నాయకులు రుద్రరాజు సత్యనారాయణ గారికి, పాలకొల్లు రైతు ఉపాధ్యాయ ఉద్యమ నేత సిపిఎం సీనియర్ నాయకులు వలవల శ్రీరామూర్తి గారికి, ఏలూరు జిల్లా నూజివీడుకి చెందినటువంటి సిపిఎం సీనియర్ నేత ఎల్నేని దుర్గారావు గారికి, ప్రముఖ న్యాయ కోవిదులు రచయిత ఏజీ నూరానీ గారికి, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ బుద్ధదేవ భట్టాచార్య గారికి, గుంటూరు మండలం చేవూరు సిపిఎం సీనియర్ నాయకులు నూతలపాటి నరసింహారావు గారికి, గుంటూరు జిల్లా సిపిఎం సీనియర్ నాయకులు గుడిబండ నాగిరెడ్డి గారికి, నవలాకుల తోట మాజీ సర్పంచ్ ఎస్డి రెహమాన్ గారికి, కృష్ణా జిల్లా గన్నవరం మండలం సూర్యపల్లి గ్రామ సిపిఎం నాయకులు మాజీ ఉప సర్పంచి మల్లంపాటి సీతారామయ్య గారికి, కార్మికోద్యమ నేత, working women scheme workers anganwadi ఉద్యమ నిర్వాహకురాలు నీలిమ మైత్రా గారికి, ప్రముఖ న్యాయవాది సిపిఎం నాయకులు పులి బలరామయ్య గారికి, అల్లూరు సిపిఎం సీనియర్ నాయకులు వాసా రఘురామిరెడ్డి గారికి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అన్న తండ్రి వి వెంకటస్వామి గారికి, ఇసుకపాలెం సిపిఎం మాజీ నాయకులు కొరివి నరసయ్య గారికి, దగదర్తి మండలం సిపిఎం సీనియర్ నాయకులు మండల కన్వీనర్ కర్రా పోలయ్య గారికి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎస్కే సాబ్జీ గారు రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు ఆయనకి, సిపిఎం సీనియర్ నాయకులు పశ్చిమ బెంగాల్ మాజీ మంత్రి నారాయణ బిశ్వాస్ గారికి, యూటీఎఫ్ సీనియర్ నాయకులు అక్షయ్ కుమార్ దత్తు గారికి, సిపిఎం సీనియర్ నేత సుదీర్ఘకాలం పాటు పార్లమెంటేరియన్ వాసుదేవ ఆచార్య గారికి, కమ్యూనిస్టు యోధుడు సిపిఎం సీనియర్ నేత స్వాతంత్ర సమరయోధుడు ఎన్ శంకరయ్య గారికి, Vijayawada municipal workers union CITU నగర ప్రధాన కార్యదర్శి మన్యం డేవిడ్ గారికి, సిపిఎం సీనియర్ నాయకులు సిఐటియు మాజీ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ నారు కృష్ణయ్య గారికి, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ గారికి, ఎస్ఎఫ్ఐ తొలితరం నాయకులు కర్నూలు జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కె వెంకటరామరెడ్డి గారికి, శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి సిపిఎం సీనియర్ నాయకులు కొల్లి సత్యనారాయణ గారికి, ఏఎస్పేట మండలం సిపిఎం సీనియర్ నాయకులు ఖాజావళి గారికి, పశ్చిమ బెంగాల్ సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మదన్ ఘోష్ గారికి, అలాగే సీతారాంపురం మండలం బసినేనిపల్లి సిపిఎం నాయకులు నాగూర్ సాహెబ్ గారికి, ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త ప్రణాళికా సంఘం మాజీ సభ్యులు అభిజిత్ సేన్ గారికి, ఎల్లాయపాలెం సిపిఎం సీనియర్ నాయకులు గండవరం బాలకృష్ణారెడ్డి గారి సతీమణి నీలమ్మ గారికి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకరీ విముక్తి కోసం బందూకు పట్టిన వీరనారి కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారికి, వరిగొండ సిపిఎం శాఖ కార్యదర్శి పేరం ఆదిశేషయ్య గారికి, సిపిఎం మాజీ జిల్లా కమిటీ సభ్యులు కేవీపీఎస్ మాజీ జిల్లా అధ్యక్షులు ఉండ్రాల బాలకొండయ్య గారికి, అలాగే చిలకలూరిపేట మండలం బొప్పూడికి చెందినటువంటి సిపిఎం సీనియర్ నాయకులు బొల్లు శంకర్రావు గారికి, సిపిఎం సీనియర్ నాయకులు చిమటా గణపతి గారికి, ప్రజానాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు గాది సుబ్బారెడ్డి గారికి, వీరందరూ కూడా మన ఉద్యమంలో ఉండి చనిపోయినటువంటి అమరవీరులు. వీరందరికీ అందరినీ ఒక నిమిషం పాటు మౌనం పాటించి సంతాపం తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.